పోలింగ్ జరిగిన రోజు ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో బరి తెగించే దాడులు చేయడం, పోలీసుల అండ ఉంది అని, ఎన్నికల కమిషన్ సహకారం ఉంది అని ఒక రోజులో ఒక రేంజ్లో పెట్టరేగిపోయిన వాళ్ళు ఆ తర్వాత పోలింగ్ శాతం పెరిగి అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పి కనీసం కూడా అవగాహన లేని కొన్ని మీడియా సంస్థలు, కొందరు అంతరిక్ష మేధావులు అండ్ ఒక బెట్టింగ్ ముఠా చేసినటువంటి ప్రాపగండా ఇవన్నీ వెరసి పోలింగ్ తర్వాత కూడా రెండు రోజుల పాటు విచ్చలవిడిగా హింసకు పాల్పడినటువంటి కొందరు ఒక సామాజిక వర్గం వాళ్ళనలా ప్రధానంగా, లేకుంటే ఒక పార్టీకి అనుకూలనలా ప్రధానంగా వీళ్ళందరూ కూడా ఆ తర్వాత తర్వాత రోజు రోజుకు రోజు రోజుకు మారుతున్న పరిణామాలు, రోజు రోజుకు కూడా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అని చెప్పి వెలువడుతున్న అంచనాలు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా సెట్ చేసి ఉండడం, విశాఖపట్నంలో హోటల్ రేట్లు పెరుగుతూ ఉండడం, అమరావతిలో ఉన్నవి ఏమంటారు ఈ కన్స్ట్రక్షన్ ఈ కంపెనీలు కూడా ఇక్కడ పనులు చేయాల్సినవి కూడా నేరుగా విశాఖపట్నానికి వాళ్ళ సామాగ్రి తరలిస్తూ ఉండడం, గుంటూరు విజయవాడలో ఈవెన్ ఇళ్ల రేట్లు కూడా తగ్గుముఖం పడుతున్నాయి అని ఆ అంచనాలు ఉండడం, ఇక్కడ ఆ ఫస్ట్ పదమూడు పద్నాలుగు పదహైదులో ముందే బుక్ అయినటువంటి హోటళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు క్యాన్సిల్ అవుతూ ఉండడం, ప్లస్ ఆ రేట్లు కూడా తగ్గుతూ ఉండడం, రకరకాల కారణాలు అనుకోండి. కౌంటింగ్ సమీపిస్తున్నా కూడా విపక్ష కూటమి నుండి ఒక ప్రధాన నాయకుడు కూడా మేము అధికారంలోకి వస్తాము అని చెప్పలేకపోవడం, టీడీపీ మీడియా కూడా ఒక రకంగా అంత కాన్ఫిడెంట్గా లేకపోవడం, ఏదో మేకపోతు గాంభీర్యం తప్పితే ఇవన్నీ కలగలిపి పోలింగ్ రోజు ఆ తర్వాత రెండు రోజులు విచ్చలవిడితనాన్ని ప్రదర్శించినటువంటి కొందరు ఇప్పుడు పరారవుతున్నారట. హైదరాబాదులో కొందరు నాయకులను ఆశ్రయం కల్పించండి అని చెప్పి హైదరాబాదులో వాళ్ళ శరణు కోరుతున్నారని, ఒకవేళ ప్రభుత్వం వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టే పరిస్థితి లేదు, సో మాకు ఎలా ఏదో విధంగా రక్షణ కల్పించాలని చెప్పి కొందరు ముఖ్య నాయకులను వాళ్ళు ఆశ్రయిస్తూ ఉండడం ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. బరితెగించేశారు పోలింగ్ రోజు, ఆ తర్వాత ఒక నెగిటివ్ ప్రాపగండా, ఒక బెట్టింగ్ ముఠా తీసుకొచ్చిన ప్రాపగండా, పోలింగ్ తర్వాత కూడా హింసలో చెలరేగిపోయారు. ఇప్పుడు రోజు రోజుకు రోజు రోజుకు భయం వచ్చి కొందరు ఆల్రెడీ పరారైపోయారట కొందరు ఆల్రెడీ పరారైపోయారట. ఒకవేళ ఫలితాలు వచ్చిన తర్వాత ఇప్పుడు కదా వీళ్ళు అనుకున్నట్లే వైసీపీ వాళ్ళే అధికారంలోకి వస్తే ఇంక మనం పెళ్ళాం పిల్లల్ని కూడా ఇక్కడ కలుసుకునే పరిస్థితి ఉండదు అని కొందరు వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని కూడా తీసుకొని వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు.
అనే సమాచారం అయితే వైసీపీ వాళ్ళకే, వైసీపీలోని కొందరు ముఖ్యులకు కూడా చేరుతూ ఉంది. తెలంగాణలో అయితే సో అక్కడ రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ఉంది కాబట్టి ఏవైనా శరణు కోరితే మన పార్టీ వాళ్ళ అండదండలతో అని కొందరు ద్వితీయ శ్రేణి నాయకులు ఆల్రెడీ హైదరాబాద్కు చెక్కేశారట. ఇక కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ఇంక వాళ్ళ కష్టాలు వాళ్ళు పడి ఏదో విధంగా రక్షణ కల్పించామంటే అటువంటి పరిస్థితి వస్తే, అంటే ఫస్ట్ మన ప్రభుత్వం వస్తానే మీరేం టెన్షన్ పడకండి అంటూనే, అటువంటి పరిస్థితి వస్తే న్యాయ సహాయమైన న్యాయ సహాయమైన అందిస్తాం, మీరేమి ఇబ్బంది పడకండి అని చెప్పి కొందరికైతే కొందరు ఆశ్రయం ఇస్తున్నారంటే ఆ మాట సాయం చేస్తున్నారట. సో అప్పుడు పోలింగ్ ఆ నెక్స్ట్ మూడు రోజులు పెట్టలేకపోయిన వాళ్ళు ఇప్పుడు పరుగే పరుగు పరారు పరారట. ఇంక కౌంటింగ్ దగ్గరకు వచ్చి ఫలితాలు కనుక వైసీపీకి అనుకూలంగా వస్తే ఇక వాళ్ళ పరిస్థితి ఏంటో. అందుకే నేను అంటాను, ఎందుకు అంత విచ్చలవిడితనం, ఎందుకు అంత రెచ్చిపోవడం, ఎందుకు ఓట్లేసి వచ్చిన వాళ్ళని కొట్టడం, ఎందుకు ఆ కట్టెలు రాళ్ళు చేతబట్టి రోడ్ల మీద స్వైర విహారం ఎందుకు, మూసుకున్న తలుపుల కిటికీ అద్దాలు పగలగొట్టడం ఎందుకు, వాళ్ళ ఇళ్ళ ముందర బైకులు కార్లు కాల్చడం ఎందుకు? ఇప్పుడు మళ్ళీ పరారై చెప్పి మళ్ళీ పరారైన ఎదవలందరూ ఎక్కడో కూర్చొని మాకు ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదు, మేము పోవాలంటే అది ఇది, ఇప్పుడు ఇప్పుడు పీకుడు పనులు చేసినవన్నీ మర్చిపోతారా జనం? ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు ఈ పీకుడు పనులు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు చేసేటువంటి ఈ పనికిమాలిన పనులు మళ్ళీ ఆ తర్వాత మాకు రక్షణ లేదు ఆటు ఊటు అని చెప్పి చెప్పడం. మొత్తం మీద రోజు రోజుకు రోజు రోజుకు టీడీపీ వాళ్ళ నేతృత్వంలో కూటమి డీలా పడుతూ ఉండడం, వీళ్ళందరూ కనుక పరారై వేరే దగ్గర ఆశ్రయం కోరుతూ ఉండడం దేనికి సంకేతం?